ట్రైలర్ చూసా, సూపర్ అనిపించింది. అండ్ అంటే మనం యాజ్ ఏ యాక్టర్గా మంచి రోల్ పడితే బాగుండు అని చాలా మూవీస్ చూస్తుంటాం. బెస్ట్ రోల్ పడింది ఇంక ఫస్ట్లోనే. So how do feel first of all?
I'm excited. This is first project ఉంది కదా, పెద్ద project.
First always best.
Student చేశాను, దాని తర్వాత ఇది పెద్ద project.
ఇది screen, big screen.
So very excited. And వేరే థ్రిల్లర్ కూడా ఉంది. సో థ్రిల్లర్ ఇప్పుడు చేయలేను. So this is my first thriller which I'm doing.
Okay.
So waiting for the release.
Yeah, and Telugu రాష్ట్రాల్లో చూసుకుంటే కాజల్ గారు ప్రతి ఒక్కరికి ఫేవరెట్ క్రష్ అనుకోవచ్చు. సో ఆవిడని బీట్ చేస్తూ మీరు ఈ మధ్యన క్రష్ అనే లిస్ట్లోకి వచ్చారు.
<laughs>
ఆవిడతో పాటు వర్క్ చేశారు, ఎలా అనిపించింది?
She is very down to earth and she has got that beautiful aura of that star. So it was in the start, koncham I was like scared to work, star she is and she's sitting beside me for the first time. So I was scared, but later on we got comfortable, help chesindi chala and made me comfortable. Neha, you should be comfortable, chill, do your scenes well.
okay.
And so she helped me a lot during the scenes. And yeah, very beautiful. If she comes in front of me, I won't be able to speak anything. Respect కూడా ఉంది, బస్ కొంచెం భయం కూడా ఉంది, స్టార్ కదా.
ఇప్పుడు ఇండస్ట్రీలో చూసుకుంటే అంటే హీరోయిన్గా ఎంట్రన్స్ ఇచ్చేటప్పుడు మనం ఒక 5-6 మూవీస్తో వాళ్ళ టైం అయిపోయింది ఇంకా అంటారు.
They'll get.
Then next ఇంకో కొత్త హీరోయిన్లు వస్తారు, కొత్త వాళ్ళు వస్తారు, చూసుకుంటారు. అలా కాకుండా కాజల్ గారు మనం చూసుకుంటే మగధీర అవ్వచ్చు, ఇంకా చాలా మూవీస్ చేస్తూ కూడా ఇప్పుడు కూడా లీడ్ రోల్ క్యారెక్టర్లు వస్తున్నాయి కదా. సో అలాంటి మీ ఒపీనియన్ ఏంటి ఇండస్ట్రీ మీద అలాంటి characters?
Okay. So now she has maintained from that age to this.
Yeah,
It completely depends on the talent also.
Okay,
So normal role చేసుకుంటే గర్ల్ ఫ్రెండ్ హీరోయిన్ లాగా ఈజీ, బట్ ఇది క్యారెక్టర్ Satyabhama తో చాలా డిఫికల్ట్ కదా, because real లైఫ్తో murders and all won't happen.
అవును.
So we have to get into that character and perform well. That is difficult, I feel, compare to normal movies.
అవును.
కొంచెం డిఫికల్ట్, కష్టం ఉంది. So she has carried it very well. And I feel as an actor you should have your skill developed as an actor. Acting ఉంటే you can work for your years and years.
Okay,
So పర్లేదు, acting is important, I feel.
acting is important. Okay, super. And ఇంకోటి చూసుకుంటే అంటే మీరు అంటే ఈ సీన్ ఒప్పుకోవడానికి మూవీని స్పెసిఫిక్గా బ్యూటిఫుల్ అమ్మాయిలు ఎక్కువగా లవ్ మూవీస్కి అట్రాక్ట్ అవుతారు. సో కొంచెం యాక్టింగ్ స్కోప్. సో స్పెసిఫిక్గా ఈ మూవీ ఒప్పుకోవడానికి రీజన్ ఏమైనా ఉందా?
సో నార్మల్గానే చేశాను Student and all. So it's common కదా. So I thought of doing something different.
And ఈ క్యారెక్టర్ కూడా చాలా వేరేగా ఉంది. మర్డర్ అవుతుంది నాది.
అవును, స్టోరీ మొత్తం మీ మీదే నడుస్తుంది కదా.
సో అవును. సో సంథింగ్ డిఫరెంట్గా ఉంది కదా, రియల్ లైఫ్తో అలా జరగదు. It won't happen like that. So I felt like, okay, we should give it a try, we should do something new. And I like challenging characters also. Police అయినా, some good officer, air force officer or cop or this Hasina which is happening in Satyabhama.
Okay.
And so yeah, this is how I feel.
Okay, Satyabhama movie మొత్తం చూసుకుంటే మీకు నచ్చిన కీ పాయింట్ ఏంటి? ఎగ్జైట్ అయిన పాయింట్ అండ్ సీన్?
క్లైమాక్స్.
నిజంగా సూపర్. సో అయితే మేము కూడా ఎగ్జైట్గా వెళ్ళొచ్చు అయితే.
ఎస్, నేను కూడా చాలా ఎక్సైటెడ్. బట్ ఇప్పుడు నేను కూడా మూవీ చూడలేను.
ఓకే. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు వెబ్ సిరీస్ బిఫోర్ చేశారు స్టూడెంట్, సో షణ్ముఖ్తో. సో ఎలా అనిపించింది షణ్ముఖ్తో? ఎందుకంటే సినిమాల వరకు వచ్చేసరికి బిగ్గెస్ట్ స్టార్లు చాలామంది ఉన్నా యూట్యూబ్ వరకు కొంతమంది స్టార్లు క్రియేట్ చేసుకుని ఉంచుకున్నారు. అందులో one of the member Shanmukh. So ఎలా అనిపించింది ఆ సిరీస్? అదేమైనా ప్లస్ అయిందా మీకు ఈ మూవీస్ రావడానికి?
It actually helped me for my career, and for him is like everyone knows him.
Okay.
So shoot చేసుకుంటే కూడా కొంచెం కష్టం, everyone will gather and all. But yeah, he's very dedicated towards his work and very hard working as an actor.
Yeah.